శివాయ. తనువు మనసు నువ్వైతే పరమాత్మ కూడా నువ్వేరా. పంచభూతాలు నువ్వైతే పరమార్థము కూడా నువ్వేరా. ముల్లోకాలు నీవైతే ప్రతి అనువంతా నువ్వేరా. తనువు మనసు నువ్వైతే పరమాత్మ కూడా నువ్వేరా. పంచభూతాలు నువ్వైతే పరమార్థము కూడా నువ్వేరా. ముల్లోకాలు నీవైతే ప్రతి అణువంతా నువ్వేరా. పువ్వులు వేరైనా పూజ ఒక్కటేగా, చేసేది ఎవరైనా నీ చెంతకు చేరునుగా. పువ్వులు వేరైనా పూజ ఒక్కటేగా, చేసేది ఎవరైనా నీ చెంతకు చేరునుగా. ఆవుకు రంగులు ఎన్ని ఉన్నా పాలకు రంగు ఒకటేగా. ఆవుకు రంగులు ఎన్ని ఉన్నా పాలకు రంగు ఒకటేగా. మనసికి మనసులు ఎన్ని ఉన్నా జీవం మాత్రం నీవేగా. మనసికి మనసులు ఎన్ని ఉన్నా జీవం మాత్రం నీవేగా. ప్రకృతి మాత్రం ఎంతో అందంగా ఉన్నా నీ సన్నిధిలో తృప్తే మిన్నా. ప్రకృతి మాత్రం ఎంతో అందంగా ఉన్నా నీ సన్నిధిలో తృప్తే మిన్నా. భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. తనవు మనసు నువ్వైతే పరమాత్మ కూడా నువ్వేరా. పంచభూతాలు నువ్వైతే పరమార్థము కూడా నువ్వేరా. ముల్లోకాలు నీవైతే ప్రతి అణువంతా నువ్వేరా.
భూలోకములో మహిమలు నేడు, కైలాసములో ఆజ్ఞలు చూడు. భూలోకములో మహిమలు నేడు, కైలాసములో ఆజ్ఞలు చూడు. ఏటికి వంపులు ఉన్నా గాని నీటికి వంపులున్నాయా? ఏటికి వంపులు ఉన్నా గాని నీటికి వంపులున్నాయా? పగలు రాత్రి తేడా ఉన్నా రెండు కలిస్తే రోజేగా. పగలు రాత్రి తేడా ఉన్నా రెండు కలిస్తే రోజేగా. ఇంద్రధనస్సులో ఎన్నో సొగసులు నా మనసుకు ఉండును హద్దులు. ఇంద్రధనస్సులో ఎన్నో సొగసులు నా మనసుకు ఉండును హద్దు. చెరుకు వంటిదే నీ ఆత్మ, రేపి వంటిదే పరమాత్మ. చెరుకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. తనవు మనసు నువ్వైతే పరమాత్మ కూడా నువ్వేరా. పంచభూతాలు నువ్వైతే పరమార్థము కూడా నువ్వేరా. ముల్లోకాలు నీవైతే ప్రతువనువంతా నువ్వేరా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇందులో తప్పులు ఏమన్నా ఉంటే మమ్మల్ని మన్నించండి. Thank you friends. ఓం నమ శివాయ. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
ఆ మంచు కొండల్లోన శంకరా నీవు మౌనంగా ఉన్నావ శంకరా, పార్వతమ్మ తోడ శంకరా నీవు పౌలంగా ఉన్నావ శంకరా. మంచు కొండల్లోన శంకరా నీవు మౌనంగా ఉన్నావ శంకరా, పార్వతమ్మ తోడ శంకరా నువ్వు పదిలంగా ఉన్నావ శంకరా. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. వేములవాడలోన నీవు రాజేశుడివి, భక్తజనుల గుండెల్లో నా ప్రాణేశుడివి. వేములవాడలోన నీవు రాజేశుడివి, భక్తజనుల గుండెల్లో నా ప్రాణేశుడివి. అన్నా పైన దయరాద ఈశ్వరా, మమ్ములను దీవించు శంకరా. నా పైన దయరాద ఈశ్వరా, మమ్ములను దీవించు శంకరా. హర హర శివ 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 హర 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 శివ శివ ఆ శివ శివ హర హర శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, మమ్ముల చల్లగా చూసే జగదీశుడివి. శ్రీశైలంలోన నీవు మల్లేశుడివి, మమ్ముల చల్లగా చూసే జగదీశుడివి. నా పైన దయరాద ఈశ్వరా, మమ్ములను దీవించు శంకరా. నా పైన దయరాద ఈశ్వరా, మమ్ములను దీవించు శంకరా. హర హర శివ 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 హర హర శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
ఆ ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకకుండా నీవు చూస్తున్నావా? ఎదురుగానే నీ భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకకుండా నీవు చూస్తున్నావా? మా పైన అలకేల శంకరా, మమ్ములను దీవించు శంకరా. మా పైన అలకేల శంకరా, ఆ మమ్ములను దీవించు శంకరా. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్యా నీవు శంకరా. ఆ మంచు కొండల్లోన శంకరా, నీవు మౌనంగా ఉన్నావ శంకరా. పార్వతమ్మ తోడ శంకరా, నీవు పౌలంగా ఉన్నావ శంకరా. హర హర శివ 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 హర హర శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. పాట వచ్చింది, డౌట్గా ఉంది. వచ్చింది. ఓం నమ శివాయ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. గంగ జలము తెచ్చి నీకు అభిషేకం చేతునంటే, గంగ జలమున సేప కప్పలెంగిలంటున్నావు శంభో. గంగ జలము తెచ్చి నీకు అభిషేకం చేతునంటే, గంగ జలమున సేప కప్పలెంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితమో చేతునంటే ఆవు పాల లేగ దూడలెంగిలంటున్నావు శంభో. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితమో చేతునంటే ఆవు పాల లేగ దూడలెంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ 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 హర హర. తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిత్తునంటే తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిత్తునంటే కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివా. కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివా. హర హర శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే అప్పుడు బహు ఇష్టమంటివి శంభో. అప్పుడు బహు ఇష్టమంటివి శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇందులో మా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి ప్లీజ్.